వారి కుటుంబాన్ని, వారి మంచి జ్ఞానం, జ్ఞాపశక్తి, ఆయురారోగ్యాలు ఇచ్చి దీవించు అయ్యా.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మన యొద్దకు వస్తుండగా మనం ప్రతి ఒక్కరము కూడా వివేచించి దేవుని యొక్క ఆత్మను పొందుకోవడానికి పరిశుద్ధాత్మ, దేవుని శక్తి, దేవుని అభిషేకం ప్రతి ఒక్కరికి దిగులాగున వాక్య ధ్యానం చేద్దాము.
పరలోక జ్ఞానంతో నింపు. ఈరోజు చెప్పుకున్న వాక్యం మా తండ్రి మా హృదయాల నాటి నీళ్లు కట్టి ఫలింపచేయమని యేసయ్య, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను మా తండ్రి.
ఈరోజు మనకిచ్చేటువంటి వాగ్దానము యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 18వ వచనం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యెహోవా వాక్కు ఇదే, వారు విననొల్లని వారై నేను పెందలకాడ లేచి ప్రవక్తలైన నా సేవకుల చేత వారి యొద్దకు పంపిన నా మాటలను ఆలకింపపోయిరి. చూడండి, ఈరోజు మనకు వాక్యం మన ఇంటికి వస్తున్నప్పుడు ప్రతి ఒక్కరము కూడా ఆ వాక్యానికి లోబడాలి, ఆ మాటకు లోబడాలి. సేవకుడు ఒక వాక్యము పంపించినప్పుడు ఆయన ఈరోజు నాతో మాట్లాడుతున్న విశ్వాసము, ఆ దేవుని నాతో మాట్లాడిండు, అందుకే నా దగ్గరికి వాక్యం వచ్చింది. వాక్యమైన దేవుని వాక్శక్తి నా దగ్గరకు వచ్చింది, ఆ పరిశుద్ధాత్మ నా దగ్గరకు వచ్చింది, ఆ మహిమ నా దగ్గరకు వచ్చిందని విశ్వాసముతో నమ్మి ఆయనే నా దగ్గరికి వచ్చాడని విశ్వాసం నీవు ఉంచాలని దేవుడు కోరాడు. కానీ మనము పెడచెవిన పెడుతున్నాము, అది దాన్ని ఆలకించిన వారుగా ఉంటున్నాము, దాన్ని విననల్ల వారుగా ఉంటున్నామని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు సెలవిస్తున్నాడు, మంత్రజ్ఞానుల చేత నేను మీరు మోసపోకుండా అని సెలవిస్తున్నాడు. మీలో కలలు కనివారు మాటలు వినకుడి. కలలు కంటారు, ఆ కలలు మాటలు వినకండి అంటున్నాడు. ఎవరెవరు ఏదో చెప్తారు, ఆ మాటలు వినకండి. ఇదిగో ఈ వాక్యాన్ని వినండి, ఈ వాక్యానుసారంగా జీవించండి. వాక్యం ఏమి చెబుతుంది? నా వాక్యం మీ దగ్గరకు వస్తే, నా సేవకుల ద్వారాగా వస్తే, నా ప్రవక్తల ద్వారాగా వస్తే మీరు పెడ చెవిని పెడుతున్నారు, మీరు వినట్లేదు. పెందల కాడలేకండి, ప్రార్థన చేయండి, దేవుని దగ్గర మొరపెట్టండి, సాగిలపడండి, హృదయంతరంగాలోంచి హృదయము సాగిలపడండి, హృదయంతో సాగిలపడండి అని దేవుడు సెలవిస్తున్నాడు. అది మాట వినక ఇదిగో మీరు సెలవిస్తున్న యెహోవా సెలవిస్తున్నాడు. యెహోవా వాక్కు ఇదే, వారు విననొల్లని వారై ఉన్నారంట. వారు విననొల్లని వారు. నేను పెందల కాడ లేచి ప్రవక్తలైన నా సేవకుల చేత వారి యొద్దకు పంపిన నా మాటలు ఆలకింపకపోయిరి. ప్రతి ఒక్కరూ ఆలకించడానికి సహాయం చేయండి నాయనా. ప్రతి ఒక్కరూ మాట్లాడటానికి సహాయం చేయండి ప్రభా. ఈ వాక్యము వారి జీవితంలో ఫలించి నూరంతలుగా నైనా తండ్రి ఫలింప జరగాలి ప్రభా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకునే సహాయం చేయమని ఈ వాక్యం నిమిత్తం ప్రార్థన చేసుకునే కృప దయచేయమని ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి. యేసు రక్తమే జయం, ప్రభు యేసునామమే జయం. ప్రభు యేసు రక్తంలో సంపూర్ణ ప్రతి కుటుంబాన్ని దర్శించిన ప్రతి కుటుంబంతో మాట్లాడండి. నీ మహిమను కుమ్మరించు, నీ అగ్ని కుమ్మరించు, నీ ఆత్మను కుమ్మరించిన అయినా అయ్యా, ఆ కుటుంబంలో జరుగుతున్న ప్రతి కాడి కీడు నుంచి చీడపురుగులు మిడతలు తినేసిన పంటలను అప్పులైన తాగుడైన జూజమైన ఏదున ఏసునామములో కొట్టివేయండి ప్రభునైనా. అయ్యా, ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న కుటుంబాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకొని నైనా సంవత్సర దయాకటంలో దీవించి ఆశీర్వదించి మీ కాపుదల రెక్కల ఆశీర్వాదముల వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. యెరూషలేము యొక్క ప్రాంతం కొరకు, ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. మీరే సహాయం చేయండి. మీ కృప, మీ ఆదరణ, మీ శక్తిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనాలయ్యా. అక్కడ సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. నైనా రాకపోకలు ఉన్న ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు, స్తుతి, స్తోత్రాలు ప్రభా. ఇంకా రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది రైతులు నష్టపోతున్నారు ప్రభా. అయ్యా నైనా వరదలకి వానకి మునిగిపోయిన వారికి, మునిగిపోయిన వారికి నైనా సరైన సహాయం అందించండి ప్రభా. మీ సహాయం దయచేయండి ప్రభా. మీ ఆదరణ దయచేయండి ప్రభా. ఇంకా మీ సేవకులు సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో ప్రభా, ఎక్కడైతే ప్రార్థిస్తున్నారో, ఎక్కడైతే నిలబడుతున్నారో వారు వారి స్థలాల్లో మీరు తోడే నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభు ప్రియరక్షకుడైన యేసు.